రామగుండం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు సాయి కుమార్, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి. ఈరోజు నిన్న వచ్చినటువంటి వార్తల్లో చూసుకున్నట్టయితే గోదావరి బ్రిడ్జి మీదకి ఒక RFCL పనిచేసేటువంటి కాంట్రాక్ట్ కార్మికుడు ఏదైతే తన ఉద్యోగం కోసం ఇలా ఐదు లక్షల రూపాయలు ఇచ్చి అక్కడ ఏర్పాటు చేసినటువంటి అఖిలపక్షంలో నలభై శాతం డబ్బులు ఇస్తానని ఆ సబ్ కాంట్రాక్టర్ ఇవ్వకపోగా అతను ఆత్మహత్య చేసుకోవడానికి గల ఇలా కారణం ఎవరు? ఆ కారకులు ఎవరో ఈ రామగుండం ప్రజలందరికీ తెలియదా? ఇలా గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ కోరుకంటి చందర్ గారు యొక్క అనుచర వర్గం అతను కలిసే కదా దాదాపు ఇలా వేలాది మంది కార్మికుల పొట్టలు కొట్టి వాళ్ళందరినీ రోడ్డు మీద పడేసి వాళ్ళు పుస్తల తాళ్ళు అమ్ముకొని, పొలాలు అమ్ముకొని, బర్రెలు అమ్ముకొని ఇలా అనేక విధంగా డబ్బులు సమకూర్చుకొని ఉద్యోగం వస్తుంది కదా అనే ఆశతోటి పోయి అప్పుడున్నటువంటి మాజీ ఎమ్మెల్యే చందర్ గారు మరియు తను ఉన్నటువంటి అనుచర వర్గానికి డబ్బులు ఇస్తే ఇలా ఆ కంపెనీ వాళ్ళందరినీ కూడా ఉద్యోగాలకి వెళ్ళి తీసేస్తే రోడ్డున పడిన మాట వాస్తవం కాదా? ఇలా రామగుండం ప్రజలందరూ కూడా మర్చిపోయారు అనుకుంటున్నారా బీఆర్ఎస్ పార్టీ నాయకులారా మీరు? ఇలా ఇలా రోడ్ల మీదకి ఎక్కి ఇలా మా ఎమ్మెల్యే గారి మీద ఇలా ఏదో ఏదో చేస్తున్నారనే మీరు ఆరోపణలు చేసే ముందు మన వీపు ఎట్లున్నది అనేది ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే గతంలో చేసినటువంటి మీరు చేసినటువంటి మోసాలు పాపాలని ఇలా గుడిలోకి వెళ్ళి ఇలా ఇలా తడిబట్టల స్నానం చేసినంత మాత్రాన, ఇలా పోర్లు దండాలు పెట్టినంత మాత్రాన, మోకాల యాత్ర చేసినా కూడా ఇలా రామగుండం ప్రజలందరికీ మీరు చేసిన పాపాలు పోవని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలా RFCL కాంట్రాక్ట్ కార్మికుడు ఏదైతే నిన్న ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించినటువంటి కార్మిక కుటుంబాన్ని ఇలా బీఆర్ఎస్ పార్టీగా మీరు మోసం చేశారు కాబట్టి ఇలా మీరు ఆదుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఇలా నలభై శాతం కాదు, మూడింతలుగా వాళ్ళకి ఇలా డబ్బులు ఇవ్వాలి. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు మోసం చేసి ఇలా వాళ్ళ కుటుంబాలని ఇలా చిందా వందనం చేసిన సందర్భంగా మీరు ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. అంతేకాకుండా మా ఎన్ఆర్ఐ నాయకుడైనటువంటి వాలే హరీష్ రెడ్డి గారు, మీరు కూడా ఈ యొక్క ఆత్మహత్య పైన ఒక వీడియో తీసి ఇలా మీ బీఆర్ఎస్ పార్టీ వల్లనే ఇలా ఈ ఈ విధంగా ఆత్మహత్యలకు గురవుతున్నారని ఈ సందర్భంగా ఇలా రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయాలని మేము కోరుకుంటున్నాం. ఇలా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఈ విధంగా ప్రజలను మోసం చేసి మభ్యపెట్టి ఉద్యోగాల పేరిట వాళ్ళ పుస్తల తాడు ఇలా అమ్ముకునేటువంటి చరిత్ర మీద ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కానీ మా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు గెలిచిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఇలా స్థానికత పేరు మీద ఇలా పీసీ పటేల్లో కానీ, ఇక్కడ ఉన్న హాస్పిటల్లో కానీ, RFCL కానీ, ఎన్టీపీసీలో కానీ ఎక్కడ వీలైతే అక్కడ ఇలా ప్రతి పేదవారికి ఇలా తను ఇలా ఉద్యోగాలు పెట్టిస్తున్నటువంటి సందర్భంలో ఇలా రాజ్ ఠాకూర్ గారు పనిచేస్తున్నారు. వారికి మీకు పొంతన లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు కేవలం విమర్శలు కూడా ఈ రామగుండం ప్రజలందరూ చూస్తున్నారు. ఇలా విమర్శలు అనేది మీ యొక్క ఉనికి కోసమే తప్ప మీ యొక్క ఆరాటం పోరాటం అంతా కూడా మీరు నిలదొక్కుకోవడానికి మీ గుర్తింపు కోసమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇలా రామగుండంలో అభివృద్ధి అనేది ఇలా అన్ని వర్గాలలో ప్రజలలో మరియు ఇలా ప్రాంతం అంతా కూడా ఇలా సుస్థిరంగా అభివృద్ధి చెందుతుందని ఇలా రాజ్ ఠాకూర్ గారి నాయకత్వంలో మేమందరం విశ్వసిస్తున్నాం. తప్పకుండా ఇలా రాజ్ ఠాకూర్ గారు చేస్తున్న అభివృద్ధే ఇలా ఇలా మీ యొక్క విపక్ష నాయకులకు సమాధానంగా ఉంటుందని తెలియజేస్తూ, ఇలా నిన్న ఏదైతే ఆత్మహత్య చేసుకున్నటువంటి వ్యక్తికి మీరు ఇలా అండగా నిలబడాలి, ఇలా వారికి మీరు డబ్బులు పూర్తి స్థాయిలో చెల్లించాలని ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రామగుండం నాయకులని మేము కోరుతున్నాం.